శ్రీరామచంద్రం శ్రితపారిజాతం సలక్ష్మణం భూమిసుతా సమేతం లోకాభిరామం రఘువంశసోమం రాజాతిరాజం శిరసా నమామి, శిరసా నమామి. ఆ ఆ. రాముడు ఎప్పుడూ నవ్వుతూ ఉండేటటువంటి ఒక చంద్రుని వంటి వాడు. ఒక పారిజాతంలో మనకు ఘుమఘుమలాడినట్లు ఆయన ఎప్పుడూ లక్ష్మణ సీతా సమేతుడై మనకు ఏ గుడికి వెళ్ళినా కూడా మనకు కనపడతా ఉంటాడు. అందరికీ అందరికీ కూడా లోకాభిరామైన రాముడైనాడు, రఘువంశ సోముడైనాడు. అలాంటి రాముణ్ణి మనము ఎప్పుడూ రామరామ అనే తారక మంత్రంతో పూజిస్తూ ఉంటే మా నా జీవితాలన్నీ కూడా సుశోభితమై వర్ధిల్లుతాయి.